సంచార జీవనం గడిపే వడ్డెర సంఘం సామాజిక వర్గానికి ప్రభుత్వం కేటాయించిన స్థలంలోనే ఇందిరమ్మ ఇళ్లు నిర్మించి ఇవ్వాలంటూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఎదుట జంగిలిగొండ వడ్డెర సంఘ సామాజిక వర్గం బైఠాయించి ఆందోళన నిర్వహించింది. ఈ సందర్భంగా ప్రభుత్వ అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వడ్డెర సామాజిక వర్గం ప్రతినిధి వెంకన్న రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వడ్డెర సంఘం సంయుక్తంగా రెండు వందల పది సర్వే నెంబర్లో నాలుగు ఎకరాల భూమిని కొనుగోలు చేశామన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ ప్రభుత్వం వడ్డెర కులస్తులకు పట్టాలు ఉన్న భూముల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం కోటి ఇరవై ఆరు లక్షలు కేటాయించిందని తెలిపారు. వడ్డెర కులస్తులం సంచార జీవనం గడుపుతూ ఇతర ప్రాంతాలకు వెళ్లి తిరిగి వచ్చేసరికి ఆ స్థలాల్లో విద్యుత్ సబ్స్టేషన్లకు కేటాయించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఆందోళన కార్యక్రమంలో వడ్డెర సామాజిక సంఘం వారు పాల్గొన్నారు.
We want justice. We want justice. We want justice. నశించాలే గత పాలకుల నిర్లక్ష్యం, నశించాలే గత పాలకుల నిర్లక్ష్యం, నశించాలే గత పాలకుల నిర్లక్ష్యం.
మేము ఒడ్డెరళ్ళం ఆ స్థలాలు అప్పుడు కొనుక్కున్నారు, డబ్బులు కొన్ని పెట్టి ఎంతో కొంత వాళ్ళు దేశాలు అట్లా పోయినా కూడా ఇంటికాడ ఉన్న వాళ్ళు వసూలు చేసి కొన్నారు. కొంటే అది అప్పుడు మేము దేశాలు పోయినాక మళ్ళీ ఆక్రమించుకున్నారు గవర్నమెంట్. సరే, ఆక్రమించుకున్నా కూడా ఇప్పుడు కొంత ఉన్నదైనా మాకు చెందాలని మేము అక్కడ దేవుని పెట్టి నిలుపుకున్నాం. అది అలా కేసులు పెట్టిర్రు కొంతమంది మీద. కేసు పెడితే ఇప్పటికి తిరుగుతారు. అందువల్ల కేసు కొట్టేయాలి కలెక్టర్ గారిని కోరుకుంటారు.
ఏదైతే కేటాయించారో నాలుగు ఎకరాల రెండు వందల పది సర్వే నెంబర్ గల ఆ భూమిని ఆ పేదలకు అంది, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లు, అదేవిధంగా గత ప్రభుత్వం ఇచ్చిన మాట విస్మరించింది. నేటి ప్రభుత్వం మరి ఇందిరమ్మ ఇల్లు నిర్మించి స్పష్టంగా వారికి ఇల్లు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే మీకు స్పష్టంగా అర్థమవుతుంది, ప్రతి కుటుంబానికి కూడా పట్టా ఇచ్చింది గత ప్రభుత్వము. ఇట్లా ఉన్నటువంటి పట్టాని అధికారులు కొంతమందిపై దౌర్జన్యంగా మీరు ఖాళీ చేయాలా లేకుంటే మీరు కేసులు పెట్టడం తగదు. మరి అధికారులు వాళ్ళు మరి తప్పుకోవాలా? ఎందుకంటే మరి అక్కడ ఉన్నటువంటి నివాసం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బీద కుటుంబం వాళ్ళే, ప్రతిరోజు కూడా కూలి పని పోతే బతకవాలి ప్రజలు. కాబట్టి తప్పకుండా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళని ఆదుకోవాలని కోరుకుంటూ మరి కలెక్టర్ గారికి అలా వినతించడం జరిగింది.
మేము ఒడ్డెరళ్ళం ఆ స్థలాలు అప్పుడు.
అన్ని అద్దురాళ్ళు నూట ఇరవై సుమారు నూట ఇరవై ప్లాట్లకు అద్దురాళ్ళు పాతిన తర్వాత నాలుగు లక్షల పెట్టుబడి మా వడ్డెర కులస్తులు పెట్టి వాళ్లకు ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇంకా ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సమస్య ఉన్నందువల్ల వాళ్ళు సంచార జాతులైన వడ్డెర జాతులు వేరే పనికి పోయి కొన్ని డబ్బులు సంపాదించుకొని వద్దామని పో పోయి వచ్చేసరికి వీళ్ళు సబ్ స్టేషన్ అయితేంది, పల్లె ప్రకృతి వనం అయితేంది, జీపీ అయితేంది, క్రీడా ప్రాంగణం అయితేంది, నర్సరీ అయితేంది, మా నాలుగు ఎకరాలల్లా పెట్టినందుకు గాను మేము చాలా బాధపడుతూ అందరం అడగగా మీరు అధిక అభివృద్ధిని అడ్డుకోవద్దు, కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారు మీకు ఈడ కాకపోతే నాలుగు ఎకరాలకు బదులు ఆరు ఎకరాల స్థలాన్ని వేరే కాడ కేటాయించి ఇస్తాము, ఆ, అని చెప్పి మాయమాటలు చెప్పి మేము అధికారులే ఇట్లా చెప్పినాక మనం వినకుంటే ఎట్లా అన్నట్టుగా మేము విని ఆగితే మొన్న మాకు మొన్న ప్రస్తుతం ఐదు రోజుల క్రితం జరిగిన విషయం ఏంటంటే శ్రీ మా వడ్డెర వడ్డెర జాతి ఆరాధ్య దైవమైనటువంటి రేణుకా ఎల్లమ్మ, మట్టెడు మావురాల రేణుకా ఎల్లమ్మని గద్దెని పెట్టి నిలబెట్టుకుంటే పాలకులు మా మీద పదిహేను మందిపై కేసు.